మళ్ళీ వాళ్ళు తీసుకురాలేదు, వాళ్ళ ఫోన్ అవైలబుల్ లేదు, అసలు ఎక్కడ తీసుకుపోతారో తెలియదు.
జోనల్ కమిషనర్ కలు.
మా బ్రదర్ కాల్ చేసిండు, ఇక్కడ పూర్తి చేసేటట్టు ఉన్నారు, లొకేషన్ లైవ్ లొకేషన్ చెప్తున్నా చూడండి అని చెప్పేసి పంపించాను.
అన్ని ఫోన్లు కూడా లాక్కేసుకున్నారు సార్. అదేంది సార్ పద్ధతి? ఫోన్లు గుంజుకున్నాక మా మనుషులు
ముగ్గురు పిల్లలు ఇక్కడ ఉండేటోళ్ళేనా?
ఇక్కడ బీఆర్ సార్, వాళ్ళు బీఆర్ హోటల్ ఉంది ఇక్కడ సైడ్.
బీఆర్ ఎదుర్కొన్న చాయ్ దుకాణం అన్న ఇక్కడ ఎదుర్కొన్న చాయ్ దుకాణం.
ఇక్కడ నుంచి లొకేషన్ వచ్చింది చూడండి, రండి.
జోనల్ కమిషనర్
నేనే
రాత్రి తీసుకొని పోయి పొద్దుగాల ఇప్పుడు పోస్ట్ మార్టం చేసిండ్రా?
మమతా గారు ఇప్పుడు ఇచ్చింది సార్ ఒంటి గంట అని చెప్పి
అవును సార్,
రాత్రి బాడీ తీసుకెళ్ళారు.
ఇప్పుడు ఇయ్యలే ఇంకా.
మార్నింగ్ ఒక నిమిషం, రాత్రి బాడీ తీసుకెళ్ళిపోయారు. మార్నింగ్ హౌసింగ్ బోర్డు అధికారులు వచ్చి పోలీసులతో పాటు వీళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి వీళ్ళ కుటుంబ సభ్యులు మెయిన్ కుటుంబ సభ్యుల్ని గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి సంతకాలు పెట్టుకున్నారు, ఫోన్ లాక్కున్నారు. ఇంతవరకు వాళ్ళ ఇన్ఫర్మేషన్ లేదు, బాడీ ఎన్ని గంటలకు వస్తుందో తెలియదు. 3 o'clock నుంచి అరగంట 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 మీకు కూడా ఇన్ఫర్మేషన్ చేస్తున్నారు.
అవును, నేను అదే అప్పటి నుంచి అదే చూస్తున్నా, ఇంకా అందుకే చీకటి అవుతుంది.
అరగంట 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 అంటున్నారు. ఇప్పుడు ఇంతమైంది, ఈ టైం వరకు తీసుకురాలా. వీళ్ళది ఒక అమ్మాయి, అక్కడ వేరే వాళ్ళ ఇద్దరు అమ్మాయి, మొత్తం ముగ్గురు అమ్మాయి.
ఆ రెండు చేసేసారు కార్యక్రమాలు ఇన్ఫర్మేషన్ ఉంది. అక్కడ ఇద్దరు నేను వీళ్ళది మాత్రం తీసుకొస్తారు అనేది ఇన్ఫర్మేషన్
మాకు రాలేదు.
హౌసింగ్ బోర్డు అధికారులు ఎవరితో ఫోన్ నెంబర్ ఉందా?
అవునండి.
కలుపు. నమస్తే. నమస్తే. అదే ఇప్పుడు నేను ఈ ఫేజ్ 4కి వచ్చిన ఈ మైనారిటీలు వీళ్ళు ఉన్నారు కదా, ఈ అమ్మాయిలు చచ్చిపోయిన కాడ ఇంతవరకు వాళ్ళ కుటుంబానికి ఆ డెడ్ బాడీ కూడా ఇవ్వలేదంట. ఏం పరిస్థితి? అవును, పోస్ట్ మార్టం అయింది. పోస్ట్ మార్టం అయినాక బాడీ అప్పచెప్పాలి కదా.
అన్న మాట్లాడరా
బాడీ ఖననం చేసుకోనికైతే వాళ్ళకి ఇవ్వాలి కదా.
అటు సైడ్ వెళ్ళిపోండి. బ్రదర్ లోగో కింద.
హలో, వాళ్ళకు ఇప్పుడు బాడీ ఇవ్వలేదు. బాడీ ఇవ్వకపోతే ఎట్లా నిన్న తీసుకొని వెళ్ళి? నేను ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఎవడోనే వాళ్ళు మాట్లాడాను, లేకపోతే మీ మీద బాడీ మిస్సింగ్ కింద మైనారిటీ కమిషన్ కంప్లైంట్ పెట్టించి మిమ్మల్ని అందరినీ ప్రాసిక్యూట్ చేస్తా. ఎవడు కన్సర్న్ అథారిటీ వాడికి చెప్పు. బుద్ధి ఏమన్నా ఉందా? వాడు ఎవడైనా తలకాయ ఏమైనా తిరుగుతుందా అధికారులకు? తీసుకొని వెళ్ళి మైనారిటీ కమిషన్లో కంప్లైంట్ పెట్టించి మిమ్మల్ని అందరినీ క్రిమినల్ ప్రాసిక్యూషన్ చేపిస్తా. మీరు ఏమనుకుంటారు? వాళ్ళ కనీసం మీరు అధికారులు ఉండి బాడీ మాయం చేసేది ఏందే? మీరు వాళ్ళ పేరెంట్స్ను వాళ్ళని తీసుకెళ్లి ఆ బాడీని ఇచ్చేసి వాళ్ళు చేయాల్సిన వాళ్ళ మతపరమైన దీని ప్రకారం చేయాలి. కానీ మీరు మీ ఇష్టారాజ్యంగా అనాథ శవాలను చేసినట్టు చేస్తే ఎట్లా? ఎవరున్నారో కన్సర్న్ అథారిటీ మాట్లాడు, బాగుండేది. లేకపోతే నేను రావాల్సి వస్తుంది ఆఫీస్కి. ఇమ్మీడియట్ చెప్పండి వాళ్ళకి ఎవరికో కన్సర్న్ అథారిటీకి.
నాకు చెప్పి మళ్ళీ వెనక్కి చెప్పాలా? నష్టపరిహారం ఏందో సునీల్ శర్మకు చెప్పు, ఆయన ఏందో మాట్లాడి నాకు వెనక్కి చెప్పాలి నష్టపరిహారం. ఇప్పుడు నేను ఇమ్మీడియట్ గా నేను అడుగుతున్నది ఫస్ట్ వాళ్ళ బాడీస్ వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా? ఇవ్వకపోతే ఏంది ప్రొసీజర్? ఇస్తే మీరు ఎక్కడో పెట్టేసి నైట్ అయింది, 24 గంటలు అయిపోయినా కూడా మీరు బాడీ ఇవ్వకుండా ఎంత మంచి చేస్తున్నారట అధికారులు? ఇమ్మీడియట్ గా కనుక్కొని నాకు చెప్పండి. వాళ్ళ పేరెంట్స్ తో సంతకాలు తీసుకొని ఇద్దరు పిల్లలు చచ్చిపోయిన వాళ్ళు వీళ్ళు రెండు, ఒకటి డెడ్ బాడీ హ్యాండ్ ఓవర్ చేయడం, రెండు ఈ గుంతల పడి చచ్చిపోవడానికి కారణం వాళ్ళు. దాన్ని కంప్లైంట్ చేసి పోలీస్ స్టేషన్ నుంచి నిద్రపోతున్నారు. దాని మైనారిటీ కమిషన్లో వాళ్ళ అవతల వాళ్ళేం క్యాస్ట్ అవతల చనిపోయిన వాళ్ళు ఏమైనా ఎస్సీల వాళ్ళు ఏమన్నా ఒకసారి వాళ్ళకు కూడా కనుక్కొని
ఉన్నారు, అన్నీ ఇంకా ఉన్నారు.
డెడ్ బాడీ చేసుకోవడానికి పోయిన వాళ్ళ ఫోన్లు అన్ని లాగేసుకుంటే మా మనుషులు రాకపోతే
ఫోన్లు కూడా లాక్కున్నారు సార్. కనీసం ఇన్ఫర్మేషన్
కమిషనర్తో వాళ్ళతో
సమాధానం
ఎస్పీ కలెక్టర్ గారు
నాన్న ఫోన్ వెనక పెట్టేదిరా.
జాయింట్ కమిషనర్ ఎవరైనా ఉండొచ్చు కదా, ఎవరు ఎవరు లేరా జాయింట్ కమిషనర్?
ఎవరో నాకేం తెలుసు.
వాళ్ళు జాయిన్ కాకుండా వచ్చు కదా. ఏదైనా సరే నేను వచ్చిపోయినా అని చెప్పి దాన్ని చూసుకొని వాళ్ళ బాడీ ఏం జరిగింది అనేది ఇచ్చిపెట్టు. డెడ్ బాడీని కూడా వాళ్ళకి ఇవ్వకపోతే ఎట్లా ఇది?
బెదిరిస్తున్నారు సార్ సీఐ మాకు.
అసభ్యంగా ప్రవహిస్తున్నాడు సార్.
దాడి చేస్తున్నారు సార్ మాకు.
దొబ్బేసిండంట అందరికి
డోర్ ఎట్లా మీరు వస్తే తీస్తారు సార్, మీరు వచ్చినట్టు డోర్ తీసుకుని అమ్మాయిని వేసుకుని వెళ్ళారు సార్ మా ఆడబిడ్డను.
పొద్దుగాల లేడీస్ కొట్టింది సార్, ముఖం మీద కొట్టిండు. ఈ శవాల గురించి అడుగుదామంటే ఫోన్లు ఎవరు ఎత్తలేరు సార్. పోలీసులు ఫోన్ ఎత్తలేరు, ఎత్తట్లేదు ఫోన్లు.
ఫోన్ స్విచ్ ఆఫ్లు, ఫోన్ సార్. మా వచ్చిన బంధువులకు స్విచ్ ఆఫ్లు ఉంటే ఇంటికి నుంచి ఫోన్లు చేస్తున్నారు సార్. మా వాళ్ళ ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి సార్ మాకు.
ఊరు నుంచి ఫోన్ల మీద ఫోన్లు వస్తారు, ఏం జరిగింది ఏం జరిగింది అని.
ఏం జరిగింది ఏం కదా ఇంతవరకు మాకు ఒక్కరికి ఒక సాయం చెప్పలేరు సార్ మాకు.
కనీసం పోలీసు అయినా ఫోన్ చేస్తే పోలీసులు ఎత్తారు అని చెప్తే ఐలాండ్తో చేయించిన.